వినూత్నంగా జరిగిన కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సీనియర్ నాయకులు, ప్రకృతి పర్యావరణ ప్రేమికులు మరియు సామాజిక సంస్కార రవీందర్ ముదిరాజ్ జన్మదిన వేడుకలు. సర్కిల్ పరిధి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సీనియర్ నాయకులు, ప్రకృతి మరియు పర్యావరణ ప్రేమికులు రవీందర్ ముదిరాజ్ జన్మదినం వారి యొక్క అభిమానులు ప్లాస్టిక్ రహిత విప్లవానికి నాంది పలుకుతూ వినూత్నంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు రవీందర్ ముదిరాజ్ మాట్లాడుతూ, ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా నా మీద ఎంతో అభిమానంతో ప్లాస్టిక్ రహిత విప్లవానికి నాంది పలుకుతూ టపాకాయలు కాలుస్తూ కేకులు శాలువాలు లేకుండా కొందరు యువకులు నా మీద అభిమానంతో పండ్లు కూరగాయలతో నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ సన్మానం చేయడం జరిగింది. మీ అందరి అభిమానానికి హృదయపూర్వక కృతజ్ఞతా ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు.
प्रमाण हम लोग प्लास्टिक कवर यूज नहीं करते, इसका जन्मदिन को केक नहीं ले जाते, ऐसी फूल फल ले जाते, प्रमाण कर रहे।
ప్లాస్టిక్ అనేది నిషేధం అవుతుంది. ప్రతి ఒక్కరు కొట్లాడాలి దీని మీద అని ఎప్పటి నుంచి ఎన్నేళ్ళ నుంచో మా బావగారు కొట్లాడుతున్నారు. ఒకటి కాకుండా అందరు కొట్లాడితే ప్లాస్టిక్ అనేది బంద్ అవుతుంది.
ఈ సందర్భంగా మీరు అందరు ప్రమాణం చేయాలి. చేయాలి. మేము ఈ రోజు నుండి కూరగాయలకు, మటన్ షాప్కు చేతి సంచులు వాడతామని ప్రమాణం చేయుచున్నాము.
మేము ఈ రోజు నుంచి
ఇతరులను కూడా మారుస్తామని, మా పిల్లలకు ఈత ఒక సాధనని తెలియపరుస్తామని ప్రమాణం చేయుచున్నాము. हम लोग।